రోజు కూడా రెండో సెట్ వేయడం జరిగింది. ఎందుకంటే ముహూర్తాల ప్రకారం ఏదో ఉండాలని చేయడంతో రెండోసారి కూడా వేయడం జరిగింది. తొందరలోనే ఎన్నికలు రాబోతున్నాయి. జనమంతా కూడా ఎప్పుడు డేట్ వస్తుంది ఆ పోలింగ్ డేట్ అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి రావాలని చెప్పి నియోజకవర్గ ప్రజలు, రాష్ట్ర ప్రజలు చంద్రబాబు గారి నాయకత్వం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి అరాచక పాలన, అదేవిధంగా వారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, వాటన్నిటి మీద కూడా ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. మళ్ళీ ఈరోజు రేపు ఎవరైతే సుపరిపాలన అందిస్తారో, ఈ రాష్ట్రం బాగుపడాలి, నిరుద్యోగ సమస్య తీరాలి, రాష్ట్రానికి ఒక రాజధాని కావాలి, సంక్షేమం, అభివృద్ధి ఇవి రెండు సమానంగా చేయగలిగిన వ్యక్తి ఈ యొక్క రాష్ట్రంలో ఒక చంద్రబాబు నాయుడే అని చెప్పి ప్రజలు కూడా తెలుసుకుంటా ఉన్నారు. ముఖ్యంగా యువత అంతా కూడా వారికి జరిగినటువంటి అన్యాయం మీద ఎప్పుడు ఎన్నికలు జరిగినా one side war, war one side decide అయిపోయింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తూ ఉంది, మేము గెలుస్తున్నామని కూడా ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ యొక్క సంక్షేమం పేట కూడా నిబంధనలు పెట్టి పేదవాళ్ళందరికీ ఎంతో అన్యాయం జరిగింది. ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ బిల్లులు కానీ, అదేవిధంగా ఆర్టీసీ ఛార్జీలు కానీ, పెట్రోలు, డీజిలు, ముఖ్యంగా మైనింగ్ పరిశ్రమను నిర్వీర్యం జరిగి చేయడం జరిగింది మన యొక్క బనగానపల్లె నియోజకవర్గంలో. మైనింగ్ పరిశ్రమలో ఉండేటువంటి నలభై వేల కుటుంబాలు ఈరోజు ఆకలితో అలమటిస్తూ ఉన్నారు. అదేవిధంగా ముఖ్యంగా కూడా ఈరోజు ఎవరైతే ఉన్నారో మేము పెట్టినటువంటి సూపర్ సిక్స్ పథకాల కోసం ప్రజలు ఎప్పుడు ఆయన అధికారంలోకి వస్తే ఆ సూపర్ సిక్స్ పథకాలు అందుతాయా? ముఖ్యంగా నాలుగు వేల రూపాయల పింఛను, నాలుగు వేల రూపాయల పింఛన్తో పాటు ఈ రెండు మూడు నెలలు కూడా కలిపి రేపు ఇవ్వడం ఫస్ట్ మొదటి నెలలోనే ఇవ్వతా ఉన్నాం. మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, మొట్టమొదటి సంతకం డిఎస్సి మీదనే పెడుతున్నాను అని చెప్పి. అదేవిధంగా నిరుపేదలు, ఇళ్ళకు లేని నిరుపేదలందరికీ కూడా రెండు సెంట్ల స్థలాలు ఇవ్వడం, వారికి ఇల్లు కట్టేయడం కూడా మా మేనిఫెస్టోలో మా నాయకుడు కూడా ప్రతి చోట చెప్తా ఉన్నారు. కేవలం జగనన్న కాలనీలు అని చెప్పి చూస్తూ ఉన్నాం. ఎక్కడ కాలనీలు ఉన్నాయి, ఎన్ని వసతులు ఉన్నాయి ప్రజలు, మీరు మీడియా వాళ్ళకు కూడా తెలుసు. ఇక్కడ యాగంటిపల్లిలోకి పోతే తుమ్మ చెట్లు, పలుకూరులోకి పోతే తుమ్మ చెట్లు, ఇంకొక ఊరికి పోతే కొత్తపేటలో ఐదు కిలోమీటర్లు పది ఇళ్ళు కడతారు. ఆడ రెండు ఇళ్ళు, ఆడ రెండు ఇళ్ళు, ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేని ఇల్లులు కట్టించి మాట్లాడి ప్రజలను మభ్యపెట్టి అనేకమంది ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఈ యొక్క దౌర్జన్యకాండకు, రావణ కాష్టకు ఈరోజు అంతం పలకాలని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. త్వరలోనే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ప్రజలకు సుపరిపాలన ఇస్తుందని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాను. Thank you.